Hi friends, welcome to my channel Lakshmi's vlogs and shopping. ఎలా ఉన్నారు అందరూ? సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు? నేనైతే ఇవాళ FISH CURRY అండ్ FRY చేద్దాం అనుకుంటున్నానండి. అలాగే FISH FRYకి ఇదిగో ముక్కలు అయితే ఇలా పలుచగా తీసుకోవాలి కదా, పలుచగా చేయించుకొచ్చారు. ఇది అయితే కర్రీకి ఫస్ట్ అయితే మొత్తం అన్నీ నేను రాసి పెట్టేసుకున్నానండి. దీనికి అవి ఏమేమి వేసానో కూడా చూపిస్తాను. ఆయిల్ కూడా ఇలా ఫస్ట్ దీంట్లో మనం వేసుకోవాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఫస్ట్ అయితే మనకి ఈ చేప ముక్కలకి నేను ఈ స్పూన్తో 3 గరిటెలు వేసానండి కారం. కారం ఎక్కువే పడుతుంది కదా, FISH CURRY అంటే మనకి కారంగానే ఉండాలండి. కొంచెం ఘాటుగా ఉంటే FISH CURRY చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత గరం మసాలా 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 5, అండ్ పచ్చిమిర్చి వచ్చేసి 8 పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఫిష్లోకి పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పులుపు, చింతపండు పులుపు తీసి గుజ్జు పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఇవన్నీ ఒక రెడీ పెట్టేసుకుంటే ఈజీగా కర్రీ చేసుకోవడానికి త్వరగా అయిపోతుంది. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. ఇది నేను మామూలుగా పసుపు కొన్న పసుపు వాడము, బయట వాడిన దాంట్లో ఏంటంటే కలర్స్ అవి కలిపేస్తారండి, కెమికల్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా ఇది 1 కేజీ 2 కేజీలు పసుపు అయితే కొమ్ములు తెచ్చుకుని మిల్లు పట్టించేసుకుని వాడతామండి. కలర్ కూడా చూసారా చాలా బాగుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే ఇప్పుడు సీజన్ కదండి, మనకి రైనీ సీజన్ కాబట్టి ఇవి మనం పాలల్లో టీల్లో కూడా కొంచెం చిటికెడు వేసుకుని తాగొచ్చు. పసుపు చూసారు కదా ఎంత కలర్ ఉందో. ఇది ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, పట్టించింది కాబట్టి. తర్వాత 4 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పడుతుందండి. ఇలా మొత్తం ఇవన్నీ వేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకుంటే మనకి ఏంటంటే ఉప్పు కారం పసుపు అన్నీ కూడా ముక్కకి బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. అలాగే సేమ్ ఇందులో ఏమైతే వేసానో అవి కూడా ఫ్రైలోకి వేసేసానండి. ఇలా ఫ్రై ముక్కల్లో కూడా మొత్తం వేసేసుకుని ఆయిల్ వేసుకుని ఇలా చేపలకైతే ఫస్ట్ పట్టించుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇవి కూడా ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇలా మనకు కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసేసుకుని కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని FISH CURRY కదండి, మనం ఎప్పుడు కూడా ఇంత వెడల్పు అయితే పెట్టుకోవాలి. కేజీ ముక్కలకి మనం ఇంత వెడల్పు గిన్నె పెట్టుకుంటే ముక్కలన్నీ విడిపోకుండా బాగుంటాయండి. ఇప్పుడు ఫస్ట్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం.
ఫిష్ కర్రీలోకి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. మనకి ఎలా అంటే ఎర్రగా పైన ఆయిల్ బాగా తేలాలండి, అప్పుడే మనకి ఫిష్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం బయట ఉంచేసినా కూడా ఫిష్ కర్రీ 2 రోజులు పాడవకుండా ఉంటుందండి. పులుపు వేస్తాం కదా, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పాడవకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మిర్చి వేసేద్దాం. మిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ కూడా ఇలా సన్నగా మనం తరుక్కోవడం వల్ల ఏంటంటే గ్రేవీ బాగా ఉండి మనకి ఎక్కడ కూడా ఆనియన్స్, కొంతమందికి ఏంటంటే ఆనియన్స్ ఎక్కడ తగలకుండా గ్రేవీగా ఉండడం ఇష్టం కదా, అలాగే మా ఇంట్లో కూడా అలా ఇష్టపడతారు. ఇక్కడ ఆనియన్స్ తగలకూడదు పులుసులో. ఇది మనకి ఆయిల్లోనే బాగా మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసులో కలిసిపోతుందండి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఇలా వేస్తాం కదా, దాంట్లో ఆనియన్స్ తొందరగా మనకి వేగాలంటే ఫస్ట్ మనం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. నేను అందులో ఒక పావు స్పూన్ వేసాను కదా చేపల్లో, మనకి ఇందులో కూడా ఒక హాఫ్ స్పూన్ పడుతుంది. పసుపు ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, మనకి నీసు వాసన కూడా రాదండి. తర్వాత మనకి సాల్ట్ కూడా పడుతుంది. సాల్ట్ కూడా మనం చేపల్లో పట్టించుకున్నాం కదండి, చేపల్లో కూడా వేసాం కదా ఒక స్పూను, అలాగే దీంట్లో కూడా వేసుకోవచ్చు. మనకి పులుసు మరిగిన తర్వాత మరుగుతున్నప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి సాల్ట్, అందుకని ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాము. ఇలా కొంచెం తిప్పేసుకున్న తర్వాత మనం మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ అయితే ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి, మనం అయితే మూత పెట్టేసుకుందాము. బాగా లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదండి, మనకి కొంచెం ఎర్రగా వేగాలి కదా. ఎంత ఎర్రగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయనుకోండి ఆనియన్స్, ఫిష్ కర్రీ కూడా చాలా టేస్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. మధ్యలో అయితే ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి, కింద ఏమైనా అడుగంటుతుందేమో అనేసి. ఈ లోపల మనం ఈజీగా పులుపు అది రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి కర్రీ కూడా త్వరగా రెడీ అయిపోతుందండి. ఇలా ఫస్ట్ అన్ని రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి చేపలు కూర వండుతుంది అంటే ఎక్కువ ప్రాసెస్ కదండి ఫిష్ కర్రీ, అంత అలసిపోయినట్టుగా అనిపించదు. అందుకని ఫస్ట్ మనం అన్ని రెడీ చేసేసుకుని చింతపండు పులుపుతో సహా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా కర్రీ అనేది చేసుకోవచ్చు అండి. ఫిష్ కర్రీ వీడియో చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇవన్నీ నేను త్వరగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. ఈజీగా అవ్వాలంటే కూడా మీరు మామూలుగా అలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, మనకి ఒకటి వేయడం అయితే మర్చిపోయామండి. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసేసుకోవాలి, అది కూడా వేసేసుకుందాం.
ఈజీగానే ఫ్రై అయిపోతున్నాయండి త్వరగా. ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి మనం కలిగి తిప్పేసుకున్న తర్వాత మళ్ళా మూత పెట్టేసుకోవాలండి. చాలామంది FISH CURRY ఏంటంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అయితే పులుపు లేకుండా కొంచెం ఎగురు కింద పెట్టేసుకుంటారు. అలా ఫిష్ చేపను బట్టి చేసుకుంటారండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. అది మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో, నేను చేసిన FISH CURRY నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఇవాళ అయితే వర్షం పడుతుందండి మాకు. నేనైతే చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. మా అమ్మాయి అయితే ఇవాళ లాస్ట్ 3 వీక్స్ కూడా మా అబ్బాయి దగ్గరికి వెళ్ళామండి. తిరుమల హాస్టల్లో జాయిన్ చేశాం కదా, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళాము. వాడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనేసి ఈ 3 వీక్స్ కూడా చికెన్ బిర్యానీ తీసుకువెళ్ళాము. ఇంకా ఈ రోజు అయితే FISH CURRY చేయమనేసి మా అమ్మాయి అంది. అందుకని FISH CURRY అయితే ఫిష్ తీసుకొచ్చారండి. ఇంకా రెడీగా తొందరగా చేసేసుకుందాం అనుకున్నాం, కానీ ఎలా అయినా 12 అయిపోయింది టైము. ఆ ఫిష్ రెడీ చేసుకుని ఆ శుభ్రం చేసుకుని పెట్టుకునేసరికి అయితే కొంచెం టైం ఎలాగ పడుతుంది కదా మనకి, 1 o'clock అయిపోతుంది వాళ్ళ లంచ్ అయితే. తర్వాత అలాగే FISH FRY విషయం అయితే మర్చిపోయామండి, అది కూడా నేను స్టార్ట్ చేసేస్తాను, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. అది కూడా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని అది కూడా సిమ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఆ ప్రాసెస్ కూడా చూపించేస్తాను, వచ్చేయండి. బాండి అది రెడీ పెట్టేసుకున్నానండి. నేను FISH FRY ఎప్పుడు చేసినా దీంట్లో చేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒకసారి హీట్ అయ్యే వరకు చూసుకుందాం. ఈ లోపల అయితే మనకి ఆనియన్స్ ఎంతవరకు ఫ్రై అయ్యాయో చూసుకుందాం. బాగానే ఫ్రై అయిపోయాయండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అయితే పెట్టుకోండి. తర్వాత చేప ముక్కలన్నీ వేసేసుకుందాం. త్వరగానే ఫ్రై అయిపోయండి ఆనియన్స్, ఎందుకంటే బాగా చిన్నగా కోసుకున్నాం కదా ఆనియన్స్ని, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోయి ఇలా ఒక్కొక్క ముక్కని విడిపోకుండా ఇలా తీసి మొత్తం గిన్నె అంతా ఇలా కొంచెం ఒక 10 మినిట్స్ అయినా. ఇప్పుడైతే మనం స్టవ్ని ఏం చేయాలంటే అండి, బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫిష్ చక్కగా మనకి ఆయిల్లో కారం ఉప్పు అన్నీ ముందు 1 అవర్ ముందు పట్టించేసాం కదా, దీనివల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. మగ్గుతుంది కదా, ఆ ఫిష్ మగ్గడం వల్ల ఏంటంటే వెంటనే పులుపు అనేది చాలామంది వేసేస్తారండి. అలా పులుపు వేయకూడదు. ఒక 10 మినిట్స్ మనం ఇలా వదిలేసేయాలి. మూత పెట్టేసుకుని ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యి మగ్గుతుంది. దానివల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఉప్పు కారం అన్నీ కూడా బాగా ఫిష్ ముక్కలకైతే పడతాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే దీన్ని ఇలా వదిలేద్దాం. ఫ్రై సంగతి చూద్దాం. ఆయిల్ వేసేసుకుందామండి. ఏంటంటే నేను చాలామంది FISH FRY అనేసరికి ఆయిల్ ఎక్కువ వేసుకుని ఒక హాఫ్ లీటర్ అలా వేసుకుని డీప్ ఫ్రై చేసేస్తారండి. నాకెందుకు అలా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆయిల్ని అయితే మనం మళ్ళీ నేను వేరేసారి వాడటానికి ఉండదు. చాలామంది ఆయిల్ని మళ్ళీ వంటలకు ఉపయోగిస్తారు. అలా ఉపయోగించడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. అసలు హెల్త్ ఖరాబ్ అవుతుంది. అది మనం వేస్ట్ కూడా చేసుకోలేము ఆయిల్ని. అందుకనేసి నేనైతే ఇలా ఒక 3 4 ఒక 6 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పడుతుంది. చూసారు కదా, ఇలా అర డజన్ ముక్కలకి ఇలా కొంచెం ముందు హీట్ ఎక్కే వరకు ఆయిల్ వెయిట్ చేద్దామండి. కొంచెం హైలో పెట్టేసుకుందామండి. ఇప్పుడు మంచిగా ఎర్రగా ఉప్పు కారం పట్టించేసుకున్న ముక్కల్ని మనం ఆయిల్లో ఇలా వేసుకుందామండి. ఇలా మొత్తం మనం పెట్టిన పెనం అంతా హీట్ ఎక్కింది కదండి, చివరి వరకు హీట్ ఎక్కింది. ముక్కలు కూడా కరెక్ట్గా బాండి పట్టిందండి. ఇంకో మనకు ఒక 2 ముక్కలు ఎక్కువైనా బాండి పట్టకపోదును. ఇది మొత్తం ఇలా పట్టించేసుకుని ఈ ముక్కను కూడా ఇలా వేసేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీ ఉంది కదా, ఇలా పెట్టుకుని మనం చూడండి ఆయిల్ ఇలా మరుగుతుంది కదా, తెలిసిపోతుంది. అప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి. వెంటనే సిమ్లో పెట్టేసుకుని దీని మీద అయితే ఒక మూత పెట్టేసుకుందాం. ఆ నూనెలో బాగా మగ్గుతుంది. లో ఫ్లేమ్లో అయితే స్టవ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుని స్టవ్ కూడా లో ఫ్లేమ్లో పెట్టేసామండి. ఈ లోపల ఇవి ఫ్రై అవుతున్నాయి. తర్వాత ఏంటంటే FISH CURRY మా మమ్మీ చాలా బాగా చేస్తారండి. ఇన్నిసార్లు FISH CURRY మా మమ్మీ తిని చూస్తున్న కర్రీ ఎందుకు మమ్మీ చేసినట్టయితే టేస్ట్ అయితే నాకు రాదని అంటారు మా వారు. ఇంకా వాళ్ళ అత్తగారు చేసిన FISH CURRY ఇష్టం అంట. మా ఇంట్లో అందరికీ కూడా మా మమ్మీ చేసిన FISH CURRY అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా చేస్తారు. ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నదే. కాకపోతే అంత టేస్ట్ వస్తుందో లేదో చూడాలి మరి ఈసారి. తర్వాత ఈ మనకి FISH FRY అయిందో లేదో ఒకసారి అయితే చూద్దామండి. ఒకసారి మధ్యలో చూసుకోవాలి, అడుగంటేస్తుంది.
ఇంకా మగ్గుతుందండి, టైం ఉంది మనం పులుపు వేసుకోవడానికి. తర్వాత కారం కూడా, మిరపకాయలు ఏది కూడా బయట మసాలాలు ఏది కూడా ఇష్టం ఉండదండి బయట తెచ్చుకోవడం. నేను మిక్సీలోనే ధనియాలు, వెల్లుల్లిపాయలు, మనకి గరం మసాలా కావాల్సినవన్నీ కూడా మిక్స్ పట్టేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఇందాక చెప్పాను కదండి, పసుపు కూడా 1 ఇయర్కి సరిపడా పసుపు కొమ్ములు తెచ్చుకుని మిల్లు పట్టించేసుకుని అది కూడా స్టోర్ చేసుకుంటాం. మనకి పూజకి తర్వాత వంటకి కూడా సెపరేట్ చేసేసుకుని పెట్టేసుకుంటానండి. అలా 1 ఇయర్ అయితే వచ్చేస్తుంది. సమ్మర్లో మొత్తం ఇవన్నీ కారం అండ్ పసుపు కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటామండి. బయట అనేది ఏది కూడా తెచ్చుకోము. అండ్ సాంబారీ పొడి కానీ, తర్వాత గరం మసాలా, పసుపు ఇవేమి కూడా బయట తెచ్చుకోమండి. ఏంటంటే ఫస్ట్ నుంచి అలవాట్లేదు. ఇప్పుడు మనకి ఎక్కువ మనకి న్యూస్లో కానీ మొబైల్స్లో కానీ వస్తుంది ఏంటంటే కెమికల్స్ ఎక్కువ కలిపేస్తున్నారు గరం మసాలా అండ్ సాంబార్ పొడిలో అని బాగా న్యూస్ అయితే వస్తుందండి. అది ఇప్పుడు అలా అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ అలవాటుని అయితే తగ్గించుకుని చక్కగా 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ టైం చూసుకుని వీకెండ్లో ఒకసారి అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. దానివల్ల మన పిల్లల హెల్త్, మన హెల్త్ అయితే బాగుంటుంది. ఏంటంటే మనకి స్టమక్ ప్రాబ్లమ్స్ మెయిన్ ఎక్కువ వస్తాయండి. ఎందుకంటే మనం తినేదంతా స్టమక్లోకి వెళ్తుంది కదా, ఆ కెమికల్స్ అన్నీ కూడా అక్కడ ఉండిపోయి మనకి మెల్లిగా పెయిన్స్, తర్వాత స్టమక్ ప్రాబ్లమ్స్ అండ్ క్యాన్సర్ అనేవి కూడా మనకి ఎందుకు వస్తుంది అన్నది మనం ఎవరూ గుర్తుపట్టలేం కదండి. అందుకని ఫుడ్ అనేది మనం జాగ్రత్తగా ఈ పొడులు ఇవన్నీ కూడా ఇంట్లో కొంచెం టైం తీసుకున్న ఆడవాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే చాలా వరకు మన హెల్త్, మన పిల్లల హెల్త్ అనేది బాగా ఉంటుందనేసి నేను అనుకుంటున్నానండి. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళకి ఇలా చేసుకుంటే మంచిదండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇదిగోండి, ఫస్ట్గా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుపు అండి. ఇది మనకి దగ్గర దగ్గర 100 గ్రాములు అలా పడుతుంది ఈ ముక్కలకి. పులుపు ఇంకా ఎక్కువ కావాలనుకున్న వారు కొంచెం వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుపునైతే మంచిగా మగ్గిన చేపల ముక్కల్లోకి వేసేసుకుంటామండి. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మనకి ఇవి కింద అడుగు ఏమి అంటలేదు, బాగానే ఉంది. ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కదా. ఇలా ఒకసారి కదిపేసుకుని మనం అయితే అసలు స్పూన్ అనేది పెట్టకూడదండి. చేప ముక్కలన్నీ ఎలా ఉన్నది అలా మనకి పులుసు మరిగిన లాస్ట్ వరకు కూడా ఇలా ఉంటాయి విడిపోకుండా. తర్వాత వాటర్ వేసేసుకుందాం. వాటర్ అయితే పులుసులో ఎక్కువ పడుతుందండి, బాగా మగ్గాలి. ఇలా మనం ముక్క అంతా ఒకసారి మునిగే వరకు వాటర్ వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే హైలో పెట్టేయాలండి. పూర్తిగా మంట హైలో పెట్టేయాలి. మనకి పులుసు అనేది హైలో పెట్టుకుని చేపల కర్రీ టేస్ట్గా రావాలంటే హైలో పెట్టుకుని మరిగించుకోవాలండి. లాస్ట్కి మనకి ఇంకా పులుసు ఎగిరిపోతుంది అనిపించుకుని అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అండ్ కారం అన్నీ కూడా బాగా సరిపోయాయి. మనకి పులుసు కొంచెం చూడండి అదిగో మరుగుతూ ఉంది కదా, అప్పుడు మూత పెట్టేసుకుందాం. ఈ లోపల ఫ్రై ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. వావ్, ఇది కూడా చాలా బాగా మగ్గిందండి. మనం ఇంకొక 5 మినిట్స్ అయితే ఉండొచ్చు, టర్న్ చేసుకోవచ్చు ముక్కల్ని. ఆయిల్ కూడా ఎక్కువ వేసాను కదండి, సరిపోతుంది మనకి. లాస్ట్కి ఈ ఆయిల్ కూడా ఉండొచ్చు చూడండి, ఇదంతా అబ్జర్వ్ చేసేస్తుంది ఫిష్ ముక్కలు. ఇలా మూత పెట్టేసుకుని ఇదైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫ్రై ఎంతవరకు అయిందో ఒకసారి చూద్దామండి. బాగానే ఎర్రగా వచ్చేస్తుంది. ఇది ఒకసారి టర్న్ చేసుకుందాం మొత్తం అన్ని పీసెస్. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంది కదా, చూస్తారు కదా. ఫస్ట్ వేసిన ఆయిల్ అంతా ఇది ఎలా పీల్చేసుకున్నాయో ముక్కలు. ఇది ఒక 10 మినిట్స్ అయితే ఇలా మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచుతామండి. ఎందుకంటే రెండో పక్క కూడా మనకి ఇదే ఎర్రగా వచ్చేస్తే ఫ్రై అయితే అయిపోతుంది. ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం. ఈ లోపల మనకి పులుసు ఎంతవరకు అయిందో చూద్దామండి. ఓ బాగా మరిగిపోతుంది. గరిటె అయితే అస్సలు పెట్టకూడదని చెప్తారండి మా అమ్మగారు, నేను పెట్టేస్తున్నాను పొరపాటులో. సరే మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకొక 15 మినిట్స్ అయితే పడుతుంది కర్రీ అవడానికి. ఫ్రై అయితే మంచి స్మెల్ వచ్చేస్తుందండి, మనకి రెడీ అయిపోయినట్టుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఓ సూపర్ అండి. మనం వేసిన ఆయిల్ అంతా కూడా చూసారా ఎలా పీల్చేసుకున్నాయి ముక్కలు. కరెక్ట్గా అయిపోయిందండి, చాలా క్రిస్పీగా కూడా ఉంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసుకుని పుదీనా అండ్ కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో ఇలా గార్నిష్ చేసుకుందామండి. ఈ హీట్కి అయితే బాగా మగ్గిపోతుంది. మీకు ప్లేట్లో పెట్టి గార్నిష్ చేసి చూపిస్తాను. ముక్క చూసారండి, ఎక్కడ కూడా విరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉందండి.
ఈ ఫ్రై అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. కర్రీ తిండు, చేపల కర్రీ, కానీ ఫ్రై తింటాడు. ఎక్కడ కూడా మనకి గ్రేవీ, దానికి పట్టించిన గ్రేవీ కూడా మాడకుండా బాగా వచ్చిందండి. దీంట్లోకి మనం ఆనియన్స్ అండ్ లెమన్ గార్నిష్ చేసుకుని, ఇలా ఉల్లిపాయల మీద లెమన్ పిండుకుని, ఇలా చేపల ఫ్రై మీద కూడా ఇలా కొద్దిగా మనం లెమన్ పిండేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. FISH FRY అయితే రెడీ అయిపోయింది. సో టేస్టీగా FISH FRY అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. మనకి మసాలా, సాల్టు, కారం అన్నీ సరిపోయలేదో చూద్దాం. కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా దీనికి పెట్టుకుని చిన్న ఆనియన్ ముక్క పెట్టుకుందాం. సూపర్ ఉందండి. కరెక్ట్గా సాల్ట్ అండ్ కారం, గరం మసాలా కూడా బాగా సరిపోయింది. తర్వాత చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మనం వేసుకున్న ఆయిల్ చూసారు కదా, ఆయిల్ ఎక్కడ కూడా మిగలకుండా ముక్క అంతా పీల్చుకుంది. తర్వాత ఆయిల్ కూడా ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. ఫ్రై అయితే చాలా బాగుందండి. ఇది మీకు నచ్చినట్లయితే కనుక ఇలా చేసుకుని ఒకసారి చూడండి. నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మూత తీసేసుకుని చాలా వరకు దగ్గర పడిందండి. మనం లాస్ట్గా గరం మసాలా వేసేసుకుందామండి. ఎందుకంటే ఫస్ట్లో నేను చేపలకైతే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పట్టించాను కదా, ఇప్పుడు మనకి ఫిష్ కర్రీలో ఎంత పడుతుందో అంత గరం మసాలా వేసుకోవాలండి. ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనకి కొంచెం స్మెల్ అది రాకుండా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. మనం ఇది ఇంట్లో పట్టించుకున్నాం కాబట్టి అప్పటికప్పుడు ఇందాకే పట్టానండి గరం మసాలా. అది ఒకసారి వీడియో చేసి చూపిస్తాను మనకి ఈ గరం మసాలాలో ఏమేమి పట్టాలన్నది. ఇలా వేసుకునండి, అస్సలు తిప్పకూడదు గరిటతో. ఇలా వేసుకున్న తర్వాత మనకి పులుసు అయితే ఇంకా చాలా ఉందండి, ఇంకా దగ్గర పడాలి. సరే మనం మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. ఇలా ఒకసారి అనేసుకుని మొత్తం మసాలా అంతా పడుతుంది. సరే మూత పెట్టేసుకుందాం. ఇంకొక 10 మినిట్స్ అయితే మనకి FISH CURRY అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల మనకి ఇప్పుడే చూసుకోవాలండి, మనకి ఉప్పు ఏమైనా పడుతుందా. గరం మసాలా వేసాం కదా, చేప ముక్కకి మొత్తం ఉప్పు అంతా కూడా బాగా పట్టాలి కాబట్టి ఉప్పు ఏమైనా పడుతుందేమో చూసుకుని, మన చేపల పులుసులో అయితే కొంచెం ఉప్పు పడుతుందండి.
పులుపు వేస్తాం కదా మనం, పులుపు వేసిన కూరలో ఎలా లేదన్నా 2-3 సార్లు అయితే ఉప్పు మనం చూసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా సరిపోదు, ముక్క కూడా పీల్చుకుంటుంది కదా. ఇలా సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు సాల్ట్ అయితే సరిపోతుందండి. సరే ఇలా వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకొక 10 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అవుతుంది. వరకు వచ్చిందో చూసేద్దాం రండి. పులుసు అయితే బాగా ఏరిపోయిందండి, ఇలాగే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర రెండు వేసుకుని ఈ వేడికి బాగుంటుందండి. మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఒకసారి ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకుంటే మనం ఇందులో వేసిన కర్రీలో వేసిన ఆయిల్ అంతా కూడా పైకి మంచిగా వచ్చి కూర కూడా చూడటానికి చాలా బాగుంటుందండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దామండి, మనం ప్రిపేర్ చేసుకున్న చేపల పులుసు అండ్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు like and share, comment, subscribe అయితే మర్చిపోవద్దు. Okay, bye friends.